అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, మనం ప్రతి ఏటా గౌరవ ముఖ్యమంత్రి గారు ఆ రోజు వాలంటీర్ వ్యవస్థను స్థాపించిన రోజు నుంచి ఈ రోజు వరకు కూడా బ్రహ్మాండమైన ఫలితాలు చవి చూస్తూ ఈరోజు ఆంధ్ర రాష్ట్రాన్ని ఒక ఆదర్శ రాష్ట్రంగా తీర్చిదిద్దుకునే దాంట్లో మొదటి పౌరుగా నిలిచినారంటే ఎవరంటే వాలంటీర్ల వ్యవస్థ అని చెప్పి మీకు తెలియజేస్తున్నాను. ఎందుకంటే అంత బ్రహ్మాండమైన మన ప్రభుత్వం అందిస్తున్నటువంటి సంక్షేమ పథకాలు అందిస్తూ ప్రజలకు ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా ప్రతి ఒక్కరూ కష్టించి ప్రజలకు మేలు చేస్తున్న ఏకైక వ్యవస్థ వాలంటీర్ వ్యవస్థ. వాలంటీర్ వ్యవస్థ అంటే ప్రధానంగా ఎందుకంటే నిద్రలేస్తానే ఇంటికి వెళ్ళి గుడ్ మార్నింగ్ చెప్తూ వారికి ఉన్న అసౌకర్యాలన్నీ కూడా సౌకర్యం చేస్తూ మనం ముందుకెళ్తున్నాం కాబట్టి ప్రథమంగా మీకు ఆ గౌరవం దక్కిందని చెప్పి మీకు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఎంతో మంది అధికారులు కష్టపడుతున్నాం, నాయకులు కష్టపడుతున్నాం, అందరికీ లేని గుర్తింపు మీకు వచ్చిందంటే అది ఒక బాధ్యతగా మీకు బాధ్యత పెంచినట్టే అవుతుంది తప్ప తీసేసేట్టు కాదు. ఒక చిన్న గౌరవవేతనంతో మీకు ఒక మంచి గుర్తింపు తెచ్చిన ముఖ్యమంత్రి మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని చెప్పి మీకు తెలియజేస్తున్నాను. కాబట్టి అంత మంచి గుర్తింపు ఇచ్చిన మన ముఖ్యమంత్రి గారికి మీరు అందరూ కూడా చప్పట్లతో ఒకసారి వారికి ధన్యవాదాలు తెలియజేయాలి. ఎందుకంటే ఈరోజు సంక్షేమ పథకాలు దేశంలో ఎక్కడ లేని విధంగా ఆంధ్ర రాష్ట్రంలో అమలవుతున్నాయి. అవన్నీ కూడా పూర్తిగా పారదర్శకంగా మీరు ప్రజలకు అందిస్తున్నారు. ప్రజలు ఈరోజు చాలా సంతోషంగాను ఒక బాధ్యతగా ఒక మంచి ఆదర్శ రాష్ట్రంగా తీర్చిదిద్దేదంటూ అట్లా ప్రజలు అట్లా మనం అందరం కూడా ఒక బాధ్యతగా వహిస్తున్నాం. ఇటువంటి పరిస్థితుల్లో మనం మళ్ళీ మళ్ళీ మనం ముందు మన ముఖ్యమంత్రిని చేసుకోవాలి. అటువంటి ముఖ్యమంత్రి వేరే రాష్ట్రాల్లో ఎక్కడ లేదు. అటువంటి ముఖ్యమంత్రిని మనం చేసుకోవాలంటే మనం ఈరోజు మనకింత గౌరవం ఇచ్చిన ముఖ్యమంత్రి గారికి మనం రుణపడి ఉన్నాం. ఆ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళా మళ్ళా వస్తే తప్ప ఈ రాష్ట్రంలో ఈ సంక్షేమ పథకాలు అమలు కావు, ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజలు సంతోషంగా ఉండలేరు. కాబట్టి మన ప్రజలు మనం సంతోషంగా ఉండాలి. మన రాష్ట్రం ఆదర్శ రాష్ట్రంగా తీర్చిదిద్దాలంటే ఈ యొక్క సంక్షేమ పథకాలన్నీ కూడా సమృద్ధిగా ప్రజలకు అందించే విధంగా మనం ముందుకెళ్ళాలి. అదేవిధంగా మన ప్రీతమ ముఖ్యమంత్రి గారిని మళ్ళీ ముఖ్యమంత్రి చేసుకోవాలి. ఎందుకంటే మనకు ముఖ్యమంత్రి గారు 5 ఏళ్లకు ఒకసారి మనకు ఎన్నికలు వస్తాయి. ఆ ఎన్నికల్లో మనం లాస్ట్ టైం మన అందరం కూడా గమనించి ఎవరైతే మనకు మేలు చేస్తారో గమనించి మనం అత్యధిక మెజార్టీ మన ముఖ్యమంత్రి గారికి ఇచ్చాం. ఆయన అదేవిధంగా మనం కూడా మనకి ఇచ్చిన మాట నిలబెట్టుకొని ప్రతి ఒక్క ఇచ్చిన మాట నిలబెట్టుకొని ఈరోజు ఏకైక ఆదర్శ రాష్ట్రంగా ఆదర్శ ముఖ్యమంత్రిగా నిలబడినాడంటే మనం ఇచ్చిన ఇవన్నీ కూడా మనం చేసిన పనులు అని చెప్పి మీకు అందరికీ తెలియజేస్తున్నాను. కాబట్టి మనం మళ్ళీ మళ్ళీ మన ముఖ్యమంత్రి గారు మన ముఖ్యమంత్రి కావాలని మనం కోరుకోవాలి. ఎందుకంటే ఆయన ఉంటేనే మనకి ఈ సంక్షేమ పథకాలు అయితేమి, మన రాష్ట్రం అయితేమి, ఇవన్నీ కూడా బాగా ముందుకెళ్ళం. కాబట్టి మన అందరం కూడా ఈరోజు కష్టపడి మనకు ముఖ్యమంత్రి గారు మనకు ప్రకటించినటువంటి అభ్యర్థులను మన ఆకెపాటి అమర్నాథ్ రెడ్డి గారు అయితేమి మనకి ఎమ్మెల్యే అభ్యర్థిగా, అలాగే ఎంపీగా అభ్యర్థులుగా ఆయన ప్రకటించడం జరిగింది. ఆ అభ్యర్థులను గెలిపించుకున్నప్పుడే మన ఆంధ్ర రాష్ట్రంలో ఆయన ముఖ్యమంత్రి, మళ్ళా ఆంధ్ర రాష్ట్రానికి ముఖ్యమంత్రి అవుతారు. అవన్నీ ఆయన ముఖ్యమంత్రి అయినప్పుడే ఇవన్నీ కూడా ఈ వాలంటీర్ వ్యవస్థ అయితేమి, సచివాలయ వ్యవస్థ అయితేమి, ఈ యొక్క సంక్షేమ పథకాలు అయితే ఇవన్నీ కూడా మనకు ప్రజలకు అందివ్వగలుగుతాం. కాబట్టి మనం సమర్థించి మనకు ఆయన ఇచ్చినటువంటి అభ్యర్థులను మనం గెలిపించుకొని మనం ఆయనకు ఒక కానుకగా ఇచ్చి ఆయన ముఖ్యమంత్రి చేసుకోవాలని చెప్పి మీకు తెలియజేస్తున్నాను. కాబట్టి మనం అందరం కూడా కష్టించి ఈ రోజు నుంచి రాబోయే ఎలక్షన్స్ లో తప్పకుండా మన ముఖ్యమంత్రి, ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని చేసుకోవాలని చెప్పి ఎంతైనా చాలా ముఖ్యమని చెప్పి మీకు అందరికీ తెలియజేస్తూ ఈ అవకాశాన్ని ఇచ్చిన మీకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you very much.